To my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి. టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్ కి వాట్సాప్ మాత్రమే ఉంటుందండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. ఓన్లీ వాట్సాప్ చేస్తే మీకు ఫాస్ట్ గా రిప్లై అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ ఉన్న నెంబర్కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. ఫోన్ పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఏ యాప్లు కూడా లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు చక్కగా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే చాట్ చేయండి సిస్టర్స్. ఆ నెంబర్కి పంపించి మీరు ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. దాంతోపాటు కింద క్లియర్గా మీ అడ్రస్ కూడా ఇచ్చేసేయండి. మీ చార్ట్ చూడగానే మా వాళ్ళు ఉంది అంటే కనుక అమౌంట్ పే చేయడానికి ఒక నెంబర్ ఇచ్చేస్తారు. సేమ్ నెంబర్ అంటే మీరు ఏదైతే ఏ నెంబర్కి చార్జ్ చేస్తున్నారో అదే నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి చేసేయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత కనుక మీరు చేసే లెక్కనైతే, టెన్ మినిట్స్ తర్వాత మీరు అమౌంట్ పే చేసే లెక్కనైతే ఒక్కసారి మళ్ళీ కన్ఫర్మేషన్ తీసుకోండి. ఎందుకంటే తొందరగా సారీస్ అయిపోతున్నాయి కాబట్టి. మీరు గమనించే ఉంటారు, ఏ రోజు ఆ రోజే పార్సల్స్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కొరియర్ చేసేస్తున్నాం. మనకి టీం అంతా కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకొన్ని రోజుల్లో మనం లైవ్ కూడా రెగ్యులర్గా లేటెస్ట్ కలెక్షన్స్ మార్కెట్లోకి వచ్చింది వచ్చినట్టు రెగ్యులర్గా నేను వీడియోస్ అయితే చేస్తాను, లైవ్ కూడా చేస్తాను, లైవ్ కూడా మీరు చూడొచ్చు. ఈ రోజు నేను చూ చూపిస్తున్న సారీస్ వచ్చేసి పోచంపల్లి డిజైన్లో సెమీ పట్టు సిల్క్ మెటీరియల్లో చూస్తున్నాం. అది మీకు గుర్తుండే ఉంటుంది సిస్టర్స్. లాంగ్ బ్యాక్ మనం పోచంపల్లి పోచంపల్లి సిల్క్ లో మనం శారీస్ చూసాం, ఎయిట్ ఫిఫ్టీ Free Shipping లో చూసాం. అది పోచంపల్లి సిల్క్ మెటీరియల్. ఇది వచ్చేసరికి పోచంపల్లి సెమీ పట్టు సిల్క్ వస్తుందండి. దానికి దీనికి తేడా అది. అండ్ ఇంకొకటి బిగ్ బోర్డర్ వస్తుంది. ఓకే, దానికి స్మాల్ బోర్డర్ వచ్చేది ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి, ఇది బిగ్ బోర్డర్ వస్తుంది. ఇక్కడ మెటీరియల్ కూడా అది మామూలుగా మనకి పోచంపల్లి సిల్క్ శారీ అయితే ఇది పోచంపల్లిలో సెమీ పట్టు సిల్క్ మెటీరియల్ వస్తుంది. అది వేరియేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి శారీకి కూడా మేము ఇలా నంబర్ అయితే ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ శారీ మీకు చూపిస్తాను. పైన వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్తో చిన్న జరీ వీవింగ్ బోర్డర్ లాగా ఇచ్చారు, కానీ దీంట్లో కొంచెం మనకి సిల్క్ థ్రెడ్ కూడా మిక్స్ ఉంటుంది అనమాట. ఓకే, మనకి బ్రైట్గా కనిపించే లాగా ఉండే జరీ కాదు, నార్మల్గా నార్మల్ జరీతో పాటు కొంచెం సిల్క్ థ్రెడ్ కూడా మిక్స్ ఉంటుంది. బోర్డర్లో ఉన్న డిజైన్ గురించి చెప్తున్నా. సెకండ్ వైపు వచ్చేసరికి చక్కగా ఇలా ఇచ్చారు, బిగ్ బోర్డర్ ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. టోటల్గా ఈ వీడియోలో నేను మీకు త్రీ కలర్స్ చూపిస్తాను, త్రీ డిజైన్స్, టూ డిజైన్స్లో త్రీ కలర్స్ చూపిస్తాను. ఓకే, మధ్యలో అంతా కూడా మంచి బ్రైట్ రాయల్ బ్లూ కలర్, దాని మీద పోచంపల్లి డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. శారీ మొత్తం మీరు చక్కగా చూసుకోవచ్చు. అలాగే వీడియో ఎండింగ్ వరకు నేను ఏం చెప్తున్నాననేది వింటే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా, క్లాత్ ఏంటి, అసలు మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి. ఇది పళ్ళు పార్ట్. అండ్ కింద వచ్చేసరికి ఇక్కడ బ్లౌజ్. ఇది మెటీరియల్ కూడా చూపిస్తాను చూడండి దగ్గరగా. మనకి ఇది షైనింగ్ ఉంటుంది, పట్టు మెటీరియల్ ఉంటుంది చూసారా, ఆ టైప్లో మనకి షైనింగ్ కూడా ఉంటుందండి. మెటీరియల్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సిల్కీగా ఉంటుంది. బోర్డర్ మాత్రం మనకి ఇలా పికాక్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఓకే, ఇది కంపల్సరీ డ్రై వాష్ అయితే చూపి చేయించుకోవాలి సిస్టర్స్, ఎందుకంటే ఈ కలర్స్ పర్టికులర్గా మీ అందరికీ తెలుసు ఈ కలర్స్ ఎలా ఉంటాయి అనేది. డ్రెస్సెస్లో అయినా ఏ ఫ్యాబ్రిక్లో అయినా కంపల్సరీ మనకి కలర్ షేడ్ అవుతుంది కొంచెమన్నా. సో మనం డ్రై వాష్ చేయించుకుంటే one or two times dry wash చేయించుకుంటే ఇంకా స్టాండర్డ్గా ఉండిపోతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. పట్టు శారీస్ని మనం ఎలా అయితే చూసుకుంటామో టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అంత కాస్ట్ పెట్టినా కొన్న పట్టు శారీస్ని మనం డ్రై వాష్ చేయిస్తాం కదా, ఇవి కూడా మనం చేయించుకుంటే కనుక సేమ్ అదే టైప్ ఆఫ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు చూస్తున్నారు కదా స్టాక్ ఎంత ఉంది అనేది, మొత్తం మొత్తం స్టాక్ మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసరికి ఇదండి. తర్వాత ఇంకొకటి చూపించేది ఇదనమాట, పికాక్ బ్లూ కలర్లో వచ్చింది. అండ్ ఇంకొకటి ఈ కలర్ కాంబినేషన్. టోటల్గా మనం త్రీ కలర్స్ ఈరోజు చూడబోతున్నాం టూ డిజైన్స్లో అనమాట. మనకి స్టాక్ కూడా ఇంత స్టాక్ అయితే ఉంది. ఈ శ్రావణ మాసంలో అంటే సెకండ్ వీక్ అయిపోయింది కాబట్టి ఇంకా మనం దాన్ని కౌంట్లో చేసుకోవద్దు. థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్లో కానీ చేసుకోవాలనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ శారీ అని చెప్పొచ్చు మనకి ఈ డిజైన్ అనేది. శారీ కూడా చూసారు కదా, నేను కట్టుకుంటే ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా కూడా వచ్చేసే ఉంటుంది మొత్తం. ఇంకా మిగిలిన రెండు కలర్స్ ఉన్నాయి కదా రెండు డిజైన్స్లో, అవి నేను మ్యాట్ నార్మల్గా ఇలా పెట్టుకుని చూపిస్తాను. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ శ్రావణ మాసం కదా అండి, డిటీడీసీ కూడా లేట్గానే వెళ్తుంది. మేము చెప్పేదైతే ఫైవ్ వర్కింగ్ డేస్ చెప్తున్నాం, పోస్టులు అయితే టెన్ వర్కింగ్ డేస్ చెప్తున్నాం. రాఖీ వచ్చింది ఇదే మంత్లో, అలాగే మనకి శ్రావణ మాసం కాబట్టి అన్ని యూట్యూబ్స్ నుంచి కూడా మనకి డిటీడీసీ సర్వీసే మెయిన్గా ఉంటుంది కాబట్టి కొంచెం పార్సల్స్ లేట్గానే రీచ్ అవుతున్నాయండి. కొంచెం ఓపిక పట్టుకోవాలి, తప్పదు, ఏం చేయలేం. అది మధ్యలోకి వెళ్ళిన తర్వాత మనకి అది బ్యాక్ రావాలన్నా కూడా రాదు కాబట్టి కొంచెం ఓపికగా ఉండాల్సిందే. ఓకే, శ్రావణ మాసం కోసం అంటే కొంచెం ముందు నుంచే మనం షాపింగ్ అనేది చేసేసుకోవాలి. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఫెస్టివల్ వచ్చే ఆ టైంకి హడావుడి పడుతూ మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం, పెట్టికోట్స్ అన్నీ సెట్ చేసుకోవడం ఉంటుంది కదా. అప్పటి వరకు కాకుండా ముందుగా నుంచే మనం షాపింగ్ చేసుకుంటే ఏ హడావుడి పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొకసారి మీకు చూపించేస్తాను. శారీ నెంబర్ టూ. ఓకే, నేను వేసుకున్న డిజైన్ ఇంకొకటి కూడా ఉంది అండి, అది నేను తర్వాత చూపిస్తాను. ఇది మనకి కొంచెం డిజైన్ చేంజ్ కాబట్టి ఇక్కడ వరకు చూడండి. ఇది శారీ నెంబర్ టూ.
దీంట్లో మనకి మంచి రాయల్ బ్లూ కలర్ ఇచ్చారండి. రాయల్ బ్లూ కలర్ మీద కల్నీత అంటే డిసెంబర్ ఫ్లవర్ కలర్ కూడా pink and blue colour mix అయ్యేసరికి డిసెంబర్ ఫ్లవర్ కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చేలాగా మనకి ఈ శారీలో బోర్డర్స్ ఇచ్చారు. శారీలో డిజైన్ చూడండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం పోచంపల్లి డిజైన్ తో చక్కగా హైలైట్ చేశారు. ఈ శారీలో ఇది వచ్చేసరికి పళ్ళు, పైన ఉంది పళ్ళు, కింద వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ అలా ఇచ్చారనమాట, వేవీ లైన్స్ లాగా మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇప్పుడు ఈ శారీస్ అన్ని కల్నేత శారీస్ కాబట్టి సిస్టర్, ఇది ఇప్పుడు కల్నేతలోనే ఉంటుంది, అంటే బాగా బ్రైట్ బ్లూ కనిపించదు. కల్నేత శారీస్ అన్ని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. రెండు కలర్స్ మిక్స్ అయ్యేసరికి ఈ కలరు సరిగ్గా కనపడదు, ఈ కలరు సరిగ్గా కనపడదు, మిక్సింగ్ లో ఉంటుంది కాబట్టి కొంచెం నార్మల్ డల్ గానే కనిపిస్తుంది. ఇదైతే మనకి ఇక్కడ మీకు ఏదైతే కెమెరాలో రియల్ గా కనిపిస్తుందో సేమ్ యాజ్ it is గా అదే కలర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా. మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు మాత్రం తప్పకుండా నంబర్తో సహా తీయండి. అలాగే వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మేము మా వాట్సాప్ స్టేటస్ ఉంది కదా, స్టేటస్లో పెడతాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాం. శారీ నెంబర్ త్రీ. ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీస్తే మాకు ఈజీగా ఉంటుందండి. అలాగే మీకు ఇన్ కేస్ పోస్టల్ సర్వీస్ కనుక కావాలి అనుకున్నట్లయితే ప్రతి ఆర్డర్లో కూడా కొంచెం పోస్టల్ అని మెన్షన్ చేయండి. డిటీడీసీ అయితే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, డిటీడీసీ కానీ పోస్టల్ వాళ్ళు కానీ మిమ్మల్ని ఎక్స్ట్రా మనీ అడిగితే వన్ రూపీ కూడా ఇవ్వద్దు. మేము ఇక్కడ అందరికీ పే చేసేసి పంపిస్తాం, ఓకేనా? అదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ అండి. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. నేను వేసుకున్న శారీ ఏమో రాయల్ బ్లూ కలర్. ఈ కలర్ కి ఈ కలర్ కి ఎంత తేడా ఉంది అనేది మీరు ఒకసారి చూసుకోండి. ఇది పికాక్ బ్లూ కలర్ కి కొంచెం బ్లూయిష్ గ్రీన్ కలర్ వచ్చేలాగా బోర్డర్స్ ఇచ్చారు. రెండు వైపులా ఇదే బోర్డర్. మరీ హైలైట్ అయ్యే కలర్స్ వద్దు, కొంచెం పట్టు శారీ కట్టుకున్నట్టు లుక్ ఉండాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే ఈ శారీస్ తీసుకోండి, ఓకేనా? ఇది పళ్ళు, కింద వచ్చేసరికి బ్లౌజ్. పళ్ళు దగ్గర మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ మాత్రం డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. లేదు అంటే మీరు కుంకుడుకాయ రసం అండ్ షాంపూతో కూడా ఈ మధ్య చేస్తున్నారు కదా, ఈ మధ్య అంటే ఎప్పట్లో ఎప్పటి నుంచో, కాకపోతే మనకి మనకు తెలియదు కాబట్టి, నేను చేయలేదు కాబట్టి నాకు అంత ఐడియా లేదు. అలా మీరు ఇంట్లో కనుక అలవాటు ఉన్నట్లయితే అలా కూడా మీరు చేసేసుకోవచ్చు. ఇలా ఉంటుంది మొత్తం శారీ అంతా. శారీ నెంబర్ వచ్చేసి త్రీ. ఈ త్రీ కలర్స్ మాత్రమే నేను తెప్పించానండి, ఇంకా ఉన్నాయి. కానీ నేను ఏంటంటే కొంచెం ఫెస్టివల్ టైం కాబట్టి ఈ కలర్స్ అయితే చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంటాయి. ఫెస్టివల్ అంటే పండగలు అని కాదు, ఈ నెలంతా మనకి పండగ లేడీస్కి. సో అందుకోసం అని చెప్పేసి నేను పోచంపల్లి పట్టు కట్టుకున్నట్లు ఉంటుంది కదా, మరీ కాస్ట్లీలో two thousand three thousand costly అంటే నేను బ్రైడల్ కలెక్షన్ పట్టు గురించి మాట్లాడట్లేదు, మినిమం పట్టు ఉంటుంది కదా టూ థౌజండ్ త్రీ థౌజండ్, ఆ పట్టు గురించి మాట్లాడుతున్నాను. కొంచెం అలా ఉంటుంది కదా లుక్ అన్నట్లు నేను తెప్పించడం జరిగింది. మళ్ళీ ఒక్కసారి మీరు స్టాక్ చూడొచ్చు. ఇక్కడ కలర్కి ఇక్కడ కలర్కి వేరియేషన్, డిజైన్ మాత్రం సేమ్. మళ్ళీ ఇది వచ్చేసరికి కల్నేతలో ఇట్లా వచ్చింది బ్లూ కలర్. ఇదైతే మన దగ్గర ఉన్నటువంటి స్టాక్ అండి. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి.
పార్సిల్స్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి సిస్టర్స్, ఎందుకంటే ఫైవ్ వర్కింగ్ డేస్ అని చెప్తున్నాం కదా. అందరూ ఇదే టైంలో శారీస్ కొంటారు. మనకి నడిచేదంతా ఓన్లీ ఆన్లైన్ బిజినెస్ నడుస్తుంది అన్ని చోట్ల. ఇప్పుడు షాప్స్కి చాలా మంది తక్కువగా వెళ్తున్నారు. సో అన్ని పార్సల్స్ ఒకటేసారి కాబట్టి కొంచెం ఒకటి కొంచెం వెనుక ముందుగా వెహికల్స్ వెళ్తున్నాయి అనమాట అన్ని ఏరియాస్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి కూడా డబల్ అండ్ త్రిబుల్ వర్క్ అయిపోతుంది కాబట్టి పార్సల్స్ ఇవ్వడం కూడా లేట్గానే ఇస్తున్నారు. కొంచెం ఓపిక అయితే పెట్టుకోవాల్సి వస్తుంది ఈ month. Okay, love you all, thank you. తప్పకుండా లైక్ చేయండి.